హలో ఫ్రెండ్స్, ఈరోజు మార్చి 3వ తేదీ సండే పోలియో వ్యాక్సిన్స్ వేస్తున్నారు కదండి. మేము కూడా మా మనవరాలు లాషియా యశస్విని రెడీ చేసుకొని తన సైకిల్ మీద పోలియో చుక్కలు వేయించుకోవడానికి వెళ్ళామండి. మా ఇంటి దగ్గరే సచివాలయం వాళ్ళు వేస్తున్నారు. చూడండి ఎంత బాగా వేయించుకుంటుందో ఏడవకుండా. <laughs> అది స్వీట్గా ఉంది కదా, బాగా చప్పరిస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పోలియో చుక్కలు వేసినట్లు వాళ్ళు టిక్ మార్క్ పెడుతున్నారు లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ పైన. చూడండి ఎంత బాగా పెట్టించుకుంటుందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు యశ్ను చాలా బాగా మెచ్చుకున్నారనమాట. ఎంత బాగా ఏడవకుండా వేయించుకుంది. చాలామంది పిల్లలు ఏడ్చినారంటండి. తినైతే ఏం ఏడవలేదు, తను హ్యాపీగా వేయించుకుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అమ్మాయి చాలా క్యూట్ ఉంది అని <laughs> అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి పక్క వీధిలోనే మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారనమాట. చూడండి, తను మా ఫ్రెండ్ వాళ్ళ కూతురే. మనందరికీ హాయ్ చెప్తుంది చూడండి, సబ్స్క్రైబర్లందరికీ హాయ్ చెప్తుంది. తను మన లాషియాను ఇటువైపు అటువైపు సైకిల్ మీద చాలాసేపు తిప్పి ఆడుకుంటూ ఉంది చూడండి యశు చూడండి. Thank you friends.